నా పేరు సంజీవరెడ్డి, నేను పెనుగొండ నుంచి వచ్చాను. ఎక్కడికి వచ్చాను అంటే తిరుపతిలో ఉన్నటువంటి make my baby genius school ప్రాంగణానికి వచ్చానండి. ఎందుకు వచ్చానంటే ఇక్కడ ఐదవ తారీఖు నుండి పద పదకొండవ తారీఖు వరకు ఉచిత శిక్షణా కార్యక్రమానికి వచ్చాను. ఈ ఉచిత శిక్షణా కార్యక్రమంలో నేను చూసినటువంటిది ఏంటంటే, తల్లిదండ్రులైనా కానీ ప్రైవేటు ఉద్యోగస్తులైనా కానీ ఎవరైనా కానీ తెలుగులో తప్పులు లేకుండా అలవోకగా అనర్గళంగా చదవడం అనేటువంటిది. అలాగే రెండో పాయింట్ నేను గమనించింది, రెండవ తరగతి విద్యార్థులతో సైతం పదవ తరగతి టెక్స్ట్ బుక్స్ను తప్పులు లేకుండా అలవోకగా అనర్గళంగా చదివేటువంటి విధానాన్ని కనిపెట్టినటువంటి భాస్కర్ రాజు సార్ గారి చేత శిక్షణ ఇవ్వడం జరుగుతుంది అనేటువంటిది నేను తెలుసుకున్నాను. దాన్ని చూసి, ఆ యాడ్ను చూసి నేను ఇంప్రెస్ అయ్యి నేను అప్లై చేసుకున్నాను. ఎలా ఉంటుంది ఏంది అనేటువంటిది, అక్కడ శిక్షణను పొందుదాము, ఇలా ఎలా సాధ్యము అనేటువంటిది నా మైండ్లో వచ్చింది. ఎందుకు నా మైండ్లో వచ్చిందంటే, నేను ఆల్రెడీ టీచింగ్ ప్రొఫెషన్లో ఉన్నాను. చాలామందిని నేను విద్యార్థులను గమనించినప్పుడు తెలుగు చదువుతూ ఉంటారు, రాస్తూ ఉంటారు, కానీ దాంట్లో ఖచ్చితంగా ఎక్కడో ఒక చోట మిస్టేక్ అనేటువంటిది జరుగుతూ ఉంది. దానికి రీజన్ ఏంటి, ఆ మిస్టేక్స్ జరిగినా కానీ అది తప్పు అనేటువంటిది కూడా మనం ఖండించలేకుండా సరే ఎంతో కొంత బెటర్ బాగానే చెప్తున్నాడు అన్నట్లుగా పోతూ ఉన్నాం. ఇక్కడ మనం విద్యార్థులను పరంగా పరిశీలించినట్లయితే తల్లిదండ్రుల పరంగా ఎక్కడైనా కూడా మనం చూసేటువంటిది మన విద్యార్థికి, మన పేరెంట్గా అయితే మన పిల్లలకి, మన స్టూడెంట్స్ అయితే వీళ్ళందరికీ కూడా ఏ విధంగా రావాలి అనేటువంటి ప్రయత్నంలో వాళ్ళ యొక్క ఐక్యూలు ఐడెంటిఫై చేస్తుంటామండి. ఒకరు బై జీన్స్ ప్రభావంగా కానివ్వండి, ఏ విధంగా అయినా కానివ్వండి, ఐక్యూ బాగా ఉంటారండి, ఒక్కసారి చెప్తే పట్టుకుంటారు. అలాగే కొంతమంది పిల్లలు రెండు మూడు సార్లు చెప్పినా కానీ అవగాహన రాదు. నాకున్నటువంటి ప్రశాంతగా వా దాంట్లో ఆ పిల్లలకి చెప్పేటువంటి విధానం అనేటువంటిది ఎలా జరుగుతుంది అనేటువంటిది నేను పరిశీలించినట్లయితే యాక్చువల్గా టూ మెథడ్స్లో జరుగుతుంటాయండి. ఒకటి, దాని యొక్క పూర్తిగా అర్థం చేసుకొని చదివేటువంటిది ఒకటైతే, రెండోది ఉదయం లేచినప్పటి నుంచి కానీ క్లాస్లో డ్రిల్లింగ్స్ కానీ, అంటే ఫర్ ఎగ్జాంపుల్ రెండవ తరగతి విద్యార్థి క్లాస్కి వెళ్ళినట్లయితే కొన్ని words మాత్రమే చెప్తూ ఉంటాం. ఒక నెల తర్వాతనో రెండు నెలల తర్వాతనో ఆ words మాత్రమే ఆ స్టూడెంట్స్కి మేము నేర్పిస్తాం. ఆ వర్డ్స్ను ఆ రెండవ తరగతిలో ఉన్నటువంటి బుక్స్ మాత్రమే చదవగలుగుతాడు. అందుకే హయ్యర్ స్టడీస్ బుక్స్ అనేటువంటిది చదవలేడు ఆ స్టూడెంట్, ఐక్యూ ఎంతున్నా కానీ. అలా కాకుండా నేను ఇక్కడికి వచ్చిన తర్వాత తెలుసుకున్నటువంటి అంశం ఏంటి అంటే, ఖచ్చితంగా దాన్ని అర్థమయ్యేటట్టుగా చెబుతూ దాని గురించి ప్రాక్టికల్గా నాలెడ్జ్ అంటే ఆ స్టూడెంట్ చేత బాగా ప్రాక్టీస్ చేయించినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ సాధిస్తాం. అంటే అక్కడ అర్థమయ్యేటట్టుగా చెప్పడం అనేటువంటి దాంట్లో టీచింగ్ వేస్ తీసుకున్నట్లయితే రకరకాలుగా ఉంటాయండి. ఆ టీచింగ్స్ వేస్లో ఒక్కొక్క మాస్టర్ ఒక్కొక్క విధంగా చెప్తుంటాడు. కానీ ఒక ప్రొసీజర్, ఒక పద్ధతి అనేటువంటిది ప్రతి మాస్టర్కి తెలిసినట్లయితే చెప్పగలం. అది మనకు ఒక్కొక్క పద్ధతిలో ఒక్కొక్కటిగా ఉంటుంది. ఇక్కడ ఈ శిక్షణలో నేను గమనించింది ఏంటంటే, అందరము చెప్తామండి, వాళ్ళు అందరూ చెప్తారు. కానీ ఇక్కడ ఒక కొత్తగా మెథడ్ నాకు తెలుసుకున్నటువంటి తెలియనటువంటి అంశం ఏంటంటే, నేను ఇంతకుముందు మ్యాథమెటిక్స్లో అయినట్లయితే వన్ టు హండ్రెడ్ నెంబర్స్ చెప్పి హండ్రెడ్ నుంచి వన్ టూకు వన్కి రిటర్న్ అంటే ఫార్వర్డ్ బ్యాక్వర్డ్ చెప్పుకోవడం విన్నాను. ఇక్కడ అదే మెథడ్ను తెలుగులో కూడా సార్ అప్లై చేసి ఆ నుంచి అమ్మ వరకు అయితేనేమి, మళ్ళీ అమ్మ నుంచి ఆ వరకు చెప్పడం, ముందుగా మనం నేర్చుకోవడం, మనకు తెలిసి పిల్లలకు అదే విధంగా పద్ధతిలో ట్రైనప్ చేయడం అనేటువంటిది ఒకటి కొత్తగా ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. అదేవిధంగా దాంతోపాటుగా ఆ విధానాన్ని రెండవ తరగతిలో మనం అప్లై చేస్తూ ఒక ఫోర్ స్టెప్స్ మెథడ్ అనేటువంటిది సారు ప్రత్యేకంగా చెప్పడం జరిగిందండి. ఈ ఫోర్ స్టెప్స్ మెథడ్ నేను ఎక్కడ కూడా వినలేదు. అంటే ఆ ఫోర్ స్టెప్స్లో ఉన్నటువంటి పార్ట్ స్టెప్స్ అనేటువంటివి అయితే విన్నానండి, ఎలా చేసుకోవాలో నేను ఒక మెథడ్ అంటే ఈ ఒక ఆర్డర్లో వస్తూ ఈ విధానంలో పిల్లాడికి నేర్పించుకున్నట్లయితే రెండవ తరగతి విద్యార్థి కూడా కొత్తగా వచ్చినటువంటి word ఏదైనా అంటే అతను తరగన చదివేటువంటి తరగతితో సంబంధం లేకుండా వేరే తరగతి అయినా కానీ, ఏడవ తరగతి, ఎనిమిదవ తరగతి, పదవ తరగతి ఏ బుక్స్లో ఉన్నటువంటి పదాన్నైనా కానీ ఈ మెథడ్ను ఉపయోగించి చెప్పడేటువంటి కెపాసిటీ వస్తుంది అనేటువంటిది నేను ఇక్కడ క్షుణ్ణంగా నేర్చుకున్నాను అండి. వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఒక కొత్త మెథడ్ను నేర్చుకొని ఆ మెథడ్ను మనం పిల్లలకు అప్లై చేసినట్లయితే తెలుగులో ఎక్కడా తడబడకుండా చదువుతాడు అనేటువంటి నాకు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ చేస్తాం, పిల్లలను మనం చేస్తాం సారు ద్వారా ఇది అనేటువంటిది నాకు వచ్చింది. నాకు ప్రాక్టికల్ నాలెడ్జ్ కూడా ఈ సిక్స్ డేస్లో వన్ అవర్ వన్ అవర్ పిల్లల్ని ఇచ్చాడు నాకు సార్. నేను దాన్ని ఇంప్లిమెంటేషన్ చేసి నాకు ఫుల్ కాన్ఫిడెన్స్ వచ్చేటట్టుగా చేశాడు. ఆ విధంగా తెలుగులో శిక్షణ తీసుకోవడం జరిగింది. అదేవిధంగా భవిష్యత్తులో ఇంకా కొన్నింటి గురించి శిక్షణ ఇస్తానని చెప్పడం జరిగింది సారు. వాటిలో భాగంగా ఈ తెలుగే కాకుండా ఇంకా నేను ఇక్కడ నేర్చుకున్నటువంటిది ఏంటంటే మాకు రూబిక్స్ నేర్పించాడు, ఎలా సాల్వ్ చేస్తాం రూబిక్స్, ఫార్ములా ఏంటి ఎట్లా అనేటువంటిది. ఇంకొకటి వేమన పద్యాల గురించి చెప్పాలా అన్నాడు. ఫస్ట్ నా ఫీలింగ్ ఏమొచ్చిందంటే, ఇప్పుడు వేమన పద్యాలు నేను నేర్చుకొని ఏం చేస్తాను, నా నాకు వేమన పద్యాలు రావడం వల్ల ఉపయోగం అనుకున్నాను. కానీ దానికి ఇన్నర్గా వేమన పద్యాలు అనేటువంటి చెప్పడం వల్ల దాని యొక్క కాన్సెప్ట్ న్యూరాలజీ అనేటువంటిది, మైండ్ పెరగడం అనేటువంటిది అదంతా కూడా లేదండి, ఖచ్చితంగా చెప్పాలి ఇక్కడ అనేటువంటిది సార్ చెప్పడం జరిగింది. అంటే పాజిటివ్ ప్రెస్ తెచ్చాడు, నా మీద ప్రెజర్ తెచ్చాడు. సో దానికి నేను సరే చెప్దాం ప్రయత్నం చేద్దామంటే అలా ప్రయత్నం చేయడం వల్ల నేను కూడా ఫస్ట్ డే ఒక థర్టీ నేర్చుకోవడం జరిగింది. అంటే అవన్నీ కూడా నేను ఇంతకుముందు విన్నటువంటివే, మళ్ళీ దాన్ని ఒక ప్రాసెస్లో పెట్టడం వల్ల ఒక థర్టీ నేర్చుకున్నాను. రెండవ రోజుకి వచ్చేసరికి ఫిఫ్టీ నేర్చుకున్నాను. సో ఒక త్రీ are four days, ఇంకొక టూ డేస్ నేను కష్టపడితే హండ్రెడ్ నేర్చుకుంటాను అనేటువంటి కాన్ఫిడెంట్ కూడా నాకు వచ్చిందండి. ప్రస్తుతానికి నాకైతే ఫిఫ్టీ నేర్చుకున్నాను. అలాగే రూబిక్స్ చెప్పాడు, ఇవి చెప్పాడు. ఇంకొకటి నాకు ఇక్కడ నేర్పించినటువంటి మెథడ్ ఏంటంటే హ్యాండ్ రైటింగ్ స్కిల్స్ అండి. మనకు ఎంత సబ్జెక్ట్ వచ్చినప్పటికీ ఏం చేసినప్పటికీ ఆ టీచింగ్ ఫీల్డ్లో ఉన్నా కానీ ఇంకో చోట ఉన్నా కానీ మన హ్యాండ్ రైటింగ్ కనుక బాగాలేకపోతే మన మీద బ్యాడ్ ఒపీనియన్ పడిపోతుందండి. పేపర్ వాల్యుయేషన్లో కానీ, నేను టీచింగ్ ప్రొఫెషన్లో ఉన్నా కాబట్టి చెప్తున్నానండి, ఒక పేపర్ వాల్యుయేషన్ దగ్గర కానీ ఒక నోట్స్ దగ్గర కానీ చూస్తానే ఆ మాస్టర్ ఏమనుకుంటా అంటే హ్యాండ్ రైటింగ్ ఏంది ఇట్లుంది, కోడి గీతలు గీసినట్టుగా అనేటువంటి ఫీలింగ్ వస్తుంది. అక్కడ కరెక్ట్ రాసినా కానీ అది కరెక్టా కాదా అనేటువంటిది చూడకుండా ఈ హ్యాండ్ రైటింగ్ ఇటు ఉంది కాబట్టి ఇది తప్పు ఉంటుంది అనేటువంటి ఉద్దేశానికి వచ్చేస్తారు. అలా కాకుండా మనం అందంగా హ్యాండ్ రైటింగ్ కనుక నేర్చుకొని దాన్ని ఇంప్లిమెంటేషన్ చేసినట్లయితే ఖచ్చితంగా మనం ఖచ్చితంగా బాగా రాసినటువంటి దానికి వస్తుంది. ఆ సబ్జెక్ట్ను చూస్తానే, ఆ పేపర్ చూస్తానే ఒక అపీరెన్స్ వస్తుంది మన. కాబట్టి ఆ విధంగా హ్యాండ్ రైటింగ్ కూడా నాకు సార్ ప్రాక్టీస్ ఇవ్వడం జరిగింది. దాంట్లో కూడా నేను సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు నేను స్లేట్, ఇక్కడ స్లేట్ ప్రాక్టీస్ అనేటువంటిది కొత్తగా ఇంట్రడ్యూస్ చేసినారు సార్. ఆ స్లేట్లో ప్రాక్టీస్ చేశాను. ఇంకా వన్ ఆర్ టూ డేస్ కనుక నేను ప్రాక్టీస్ చేసినట్లయితే words ఫార్మేషన్ కూడా కంప్లీట్ చేయగలుగుతా అంటున్నాను. ఇదండి ఈ సిక్స్ డేస్లో నేను ఇక్కడ నేర్చుకున్నటువంటి ప్రోగ్రాము. ఈ విధంగా మాకు ట్రైనప్ చేసి నేను కూడా అక్కడ చెప్పగలుగుతాననేటువంటి ధైర్యం ఇచ్చినందుకు భాస్కర్ రెడ్డి సార్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ విషయాన్ని ఇంకా శిక్షణలు అనేటువంటివి జరుగుతున్నాయి. పదహైదో తేదీ, పదహారో తేదీ ఇట్లా రకరకాలుగా ఒక్కొక్క ట్రైనర్స్కు బ్యాచ్ బ్యాచ్లుగా వాటిలోకి వచ్చి మనము ట్రైనప్ అయినట్లయితే మన పిల్లలకు కానీ మన చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళకు కానీ ఖచ్చితంగా తెలుగులో తప్పులు లేకుండా చదవడం రాయడం అనేది నేర్పించగలుగుతాం. అట్ the same time అలా నేర్పించినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ అక్షరాస్యత అనేటువంటిది కూడా మనం ఖచ్చితంగా బాగా చదువుతున్నారు, అలవోకంగా చదవడం వేరు, హండ్రెడ్ పర్సెంట్ అక్కడ తప్పులు లేకుండా అలవోకగా ఖచ్చితమైనటువంటి విధానాన్ని పాటలు ఫాలో అవుతూ చెప్పినప్పుడు దానికి అర్థవంతంగా స్పష్టంగా చెప్పగలుగుతామండి. అలా లేకుండా ఉన్నప్పుడు ఏదో ఒకటి చెప్పేసినాం అయిపోయింది అనేటువంటి ఫీలింగ్ వస్తుందండి. అలా కాకుండా ఉండాలంటే ఈ ట్రైనింగ్ అందరూ కూడా తీసుకొని సక్సెస్ అవుతారని చెప్పి భావిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.